Hello everyone, welcome back to my channel. అసలు చేదు లేకుండా కాకరకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేసాం. ముందుగా ఆయిల్ పెట్టి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసి, పోపు దినుసులు, కరివేపాకు అన్ని వేసేసి కలుపుకొని, బ్రౌన్ అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కాకరకాయలు వేసేసి, అందులో ఉప్పు, పసుపు వేసి బాగా మగ్గనిద్దాం. కాసేపు మూత పెట్టేసి, కాసేపు మగ్గిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలన్నీ వేసేసి, చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకోండి ఫస్టే. ఇదిగోండి, కాకరకాయలు మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు చింతపండు గుజ్జుని మొత్తం తీసి ఇందులో వేసుకుందాం. ఇందులో కాస్త మీ రుచికి సరిపడా కారం, ధనియాల పొడి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, బెల్లం 1 టీ స్పూన్ వేసుకోండి. బెల్లం ఏం తీపి రాదు, టేస్ట్ బాగుంటుంది. అలాగే 2 టీ స్పూన్ల కొబ్బరి పొడి వేసేసి కాసేపు మగ్గనించి కొత్తిమీర సర్వ్ చేసుకొని దించుకోవడమే. అలాగే పార్ట్ 2లో కాకరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తా. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.